ఓం నమః శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం నమః శివాయ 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 నమః. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు కార్తీక పురాణము రెండవ అధ్యాయం విందాం. ఈరోజు కార్తీక పురాణంలో కార్తీక సోమవార వ్రతము, అది చేసుకోవటం వల్ల కలిగే సత్ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు అందరికీ యమద్వితీయ శుభాకాంక్షలు. కార్తీక సోమవార వ్రతము కలుగు సత్ఫలితములు. ఓ జనక మహారాజా, కార్తీక మహత్యమును వినుట వలన మనోకాయముల వల్ల చేయబడిన పాపమంతయు నశించును.
కార్తీక మాసమునందు శివప్రీతిగా సోమవార వ్రతము చేయువాడు కైలాసము పొందును. కార్తీక సోమవారం నాడు స్నానము కాని దానము కాని జపము గాని చేసిన వారు వెయ్యి అశ్వమేధ యాగ చేయుట వలన కలుగు ఫలమును పొందుదురు. కార్తీక మాసమందు ఉపవాసము, ఏకభుక్తము, రాత్రి భోజనము, అయాచిత భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరును కూడా ఉపవాస సమానములు. శక్తి గలవారు ఉపవాసము చేయవలెను. శక్తి లేనివారు రాత్రి భోజన నియమము చేయను. అందుకు కూడా శక్తి లేనివారు ఛాయానక్తమును అంటే సూర్యాస్తమయ సమయమున భోజనం చేయవలేను. అందుకును కూడా శక్తి లేనివారు బ్రాహ్మణులను భోజనమునకు పిలిచి వారితో కలిసి పగలే భోజనం చేయవలేను. స్త్రీ పురుషులు ఎవరైనను కార్తీక సోమవారం నాడు యథావిధిగా ఉపవాసము చేసి శివపూజ చేసిన శివలోకము పొందును. స్త్రీ పురుషులెవరైనను కార్తీక సోమవారం నాడు ఉపవాసముండి రాత్రి నక్షత్రములు చూచిన పిమ్మట భోజనము చేసిన వారి పాపములన్నీ నశించును. కార్తీక సోమవారం నాడు శివలింగమునకు అభిషేకమును పూజయును చేసి రాత్రి భోజనము చేయువారు శివునకు ఇష్టులగుదురు. ఇందుకు సంబంధించిన కథ ఒకటి చెప్పెదను వినుము. కాశ్మీర దేశంలో ఒక పురోహితుడుండెను. అతనికి స్వాతంత్ర నిష్ఠురి అనే ఒక కూతురుండేది. ఆమె చాలా అందమైనది. దాని దుష్ప్రవర్తనకు అసహ్యపడి అత్తమామలు తల్లిదండ్రులు ఇంటి నుండి వెళ్ళగొట్టారు. స్వాతంత్ర్య నిష్ఠురి భర్త మిత్రశర్మ. అతను సౌరాష్ట్ర దేశస్థుడు, వేద వేదాంగ పారంగతుడు, సదాచారవంతుడు, సత్యము తప్పనివాడు. భర్త ఇన్ని సద్గుణములు గలవాడైనను స్వాతంత్ర్య నిష్ఠురి అతనిని నిత్యము తిట్టి కొట్టి బాధిస్తూ ఉండేది. ఇట్లు భార్య వలన అనేక కష్టములు పొందుచున్నాను. మిత్రశర్మ గృహస్థ ధర్మంపై గల కోరిక వలన భార్యను విడవలేక ఆమెతో కాపురము చేస్తూ ఉండెను. అది పరపురుషులతో విచ్చలవిడిగా తిరుగుటకు భర్త అడ్డుగా ఉన్నాడని తలచి రంకుమగల ప్రోత్సాహముపై ఒకనాడు రాత్రి గాఢ నిద్రలో ఉన్న భర్త తలపై ఒక బండరాతితో కొట్టగా అతడు తక్షణమే మరణించెను. అంతటా ఆ కర్కశ భర్త శవమును తీసుకుని పోయి ఒక పాడుబడిన నూతిలో పడవేసి పూర్వము కంటే స్వేచ్ఛగా పరపురుషులతో కూడి ఆనందిస్తూ ఉండెను. అంతేకాక పతివ్రతలకు స్త్రీలను పాడుచేసి వ్యభిచారం జరిపిస్తూ ఉండెను. పరనింద చేయుచు దైవద్వేషము కలిగి ప్రవర్తించుచుండెను. అది ఒక్కనాడైనను విష్ణు పాదారవిందములను ధ్యానించలేదు. కనీసం హరి కథలనైనా వినలేదు.
క్రమంగా కర్కశ యవ్వనము నశించి ముసలిదయ్యింది. దానికొక వ్రణము పుట్టింది. ఆ వ్రణమునకు పురుగులు దుర్గంధము కలిగినవి. కర్కశ ఆ వ్రణముతో చాలా బాధపడి తుదకు మరణించింది. అట్లు మరణించిన కర్కశను యమదూతలు పాశముల చేత కట్టి యమధర్మరాజు వద్దకు తిట్టుచూ కొట్టుచూ తీసుకుని పోయిరి. యముని ఆజ్ఞను అనుసరించి దూతలామెను మండుచున్న ఇనుప స్తంభముల వద్దకు ఈడ్చుకొని పోయి ఆ స్తంభమును ఆలింగనము చేసుకోమని చెప్పారు. తరువాత యమదూతలు కర్కశను కొట్టి తిట్టి కుంభీపాక నరకమందు వేసి బాధించిరి. ఈ విధముగా కర్కశ చిరకాలము నరకమందు అనేక శిక్షలు అనుభవించి తుదకు భూమి యందు ఒక కుక్క జన్మ పొందింది. అది పదిహేను సార్లు కుక్కగా జన్మించింది. పదిహేనవసారి అది ఒక కళింగ బ్రాహ్మణుని ఇంటిలో కుక్కై పుట్టింది. అట్లు పుట్టి ఇంటింటికి తిరుగుతూ ఉన్నది. సోమవార వ్రతమహత్యము వలన కుక్కకు కైలాస ప్రాప్తి. ఆ కళింగ బ్రాహ్మణుడు కార్తీక మాసమునందు సోమవారం నాడు పగలంతయు కూడా ఉపవాసము చేసి తన గృహంబున శివలింగమునకు అభిషేకము పూజాదులు చేసి నక్షత్రములను చూచి లోనికేగి దేవ నివేదన జరిపి తరువాత బలిదానము కొరకు బయటికి పోయి భూమిపై బలిని ఉంచి కాళ్ళు కడుక్కొని ఆచమనము చేసి ఇంటిలోకి పోయెను. ఆనాడు ఆ కుక్క తన యజమాని ఇంట ఆహారము దొరకనందున ప్రదోష సమయమున తన యజమాని భూమిపై పెట్టిన బలిని భుజించెను. ఆ బలిని భక్షించగానే కుక్కకు పూర్వజన్మ స్మృతి కలిగింది. అంత కుక్క, ఓ భూసురోత్తమ, రక్షింపుము రక్షింపుము అని పలికెను. బ్రాహ్మణుడు ఆ మాటలు విని ఆశ్చర్యపడి, ఓ కుక్క, నీవు మా ఇంటిలో ఏమి తప్పు చేసినావు? రక్షించమని కోరుచున్నావేమి అని అడిగెను. అప్పుడు ఆ కుక్క, ఓ బ్రాహ్మణోత్తమ వినుము, పూర్వజన్మలో నేనొక బ్రాహ్మణ స్త్రీని, అనేక పాపములు ఆచరించితిని, జారిణిని, వర్ణ సంకరము చేసిన కులటను, అందువలన నరకము పొంది యమదూతలచే అనేక విధములా బాధింపబడితిని. భూమిపై పదిహేను సార్లు నేను కుక్కగా జన్మించితిని. తుదకు ఇప్పుడు నాకీ జాతి స్మరణ కలిగినది. ఇది ఎట్లు కలిగినదో తెలుపుము అని అడిగెను. బ్రాహ్మణుడు ఆ కుక్క మాటలు విని తన దివ్యదృష్టితో చూసి జరిగిన విషయము గ్రహించి, ఓ శ్వాసమా, నేడు కార్తీక సోమవారము. నేనీ దినమున ప్రదోష సమయము వరకు భుజించక నేను భూమిపై పెట్టిన బలిని భుజించినావు కనుక నీకు జాతి స్మృతి కలిగినది అని చెప్పగా, స్వామి, నాకీ కుక్క జన్మ తొలగి మోక్షము ఎట్లు కలుగునో తెలుపుడు అని ప్రార్థించగా ఆ బ్రాహ్మణోత్తముడు జాలిపడి తాను కార్తీక సోమవారములలో చేసిన పుణ్యమును ఆ కుక్కకు ధారపోసెను.
అట్లు బ్రాహ్మణునిచే కార్తీక సోమవార పుణ్యమును పొందిన కుక్క తక్షణమే తన దేహమును వదిలి గొప్ప తేజస్సు కలదై అమూల్యమైన వస్త్ర ఆభరణములతో అలంకరింపబడిన దివ్యకాంతగా మారి తన పితరులతో కూడా కైలాసమునకేగి అచ్చట ఆనందించుచుండెను. కనుక సోమవార వ్రతం ఎల్లరూ చేయదగినది కనుక ఓ జనక మహారాజా, పరమ పుణ్యప్రదమైన కార్తీక సోమవార వ్రతమును ఆచరింపుము అని పలికి తిరిగి వశిష్ఠుడు ఇట్లు చెప్పెను. ఈ రోజుతో కార్తీక పురాణము రెండవ అధ్యాయం సమాప్తమయ్యింది. రేపు మరలా మనము మూడవ అధ్యాయం కార్తీక పురాణం చదువుకుందాం. ఇప్పుడు మనం కార్తీక మాసంలో చేయదగిన విషయాలు, చేయకూడని విషయాలు చర్చించుకుందాం. ఈ నెల రోజులు కార్తీక మాసం కార్తీక పురాణంతో పాటు మనం కొన్ని కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఈరోజు మనం కార్తీక స్నానం గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనం రోజూ చేసే స్నానం గురించి స్నానం సర్వాంగ శుద్ధి మలిన శుచికరం దేహకాంతి కరోతి నానా రోగోపశాంతి హితకరణకరం చిత్తశుద్ధి కరోతి అని చెప్తారు పెద్దలు. స్నానం శరీర అంగాలన్నింటినీ కూడా శుభ్రపరుస్తుంది, శరీర కాంతిని ప్రసాదిస్తుంది, వివిధ రోగాలను ఉపశమింపచేస్తుంది, చిత్తశుద్ధిని కలగచేయును అని దీని అర్థం. ఉత్తమంతు నదీ స్నానం తటాకే మధ్యమం స్మృతం కూపస్నానంతు సామాన్యం భాండ స్నానం వృధా భవేత్. అంటే నదీ జలాల్లో చేసే స్నానము ఎంతో ఉత్తమమైనది. బావి నీటిలో చేసే స్నానం సామాన్యమైనది. నీరు నిలువ ఉన్న తటాకాలు లో అంటే చెరువు స్నానం మధ్యమమైనది. ఇంటిలోని పాత్రల్లో నిల్వ చేసిన నీటితో స్నానం అధమమని శాస్త్రం మనకు చెప్తుంది. కార్తీక మాసం ఆరంభమయ్యే సమయానికి శీతాకాలం ప్రారంభమై చలి ప్రవేశిస్తుంది. ఋతుపవనాల మార్పు వలన ప్రకృతిలో మార్పులు, వర్షాలు తగ్గటంతో నదీ సముద్ర జలాల్లో మన దేహానికి కావలసిన లవణాలు నీటిలో నిక్షిప్తమై ఉంటాయి. కనుక సూర్యోదయానికి ముందే నదీ స్నానాలు చేస్తారు. సూర్యభగవానుడు అనంత కిరణాలతో సౌరశక్తిని నదీ జలాలపై ప్రసరింపచేస్తాడు. ఉపవాసము దాని విశిష్టత. అసలు ఉపవాసం అంటే ఏమిటి అని మనం ఎవరినైనా ప్రశ్నిస్తే ఏం చెప్తారు?
ఉపవాసము అంటే ఏమీ తినకుండా ఉండటం అని అంటారు. అంటే కనీసం నోటిలో లాలాజలం కూడా మింగకుండా ఉండటం అని చాలామంది ఉద్దేశం. ఇంకొకటి, అన్నం తినకుండా మరి ఏదైనా అంటే పలహారం కానీ ఉప్మా కానీ తినటం, అంటే ఎక్కువగా ఉప్మావాసం అన్నమాట. నిజంగా దీని అర్థము అంతరార్థం ఏమిటో తెలుసా మీకు? అసలు ఉపవాసము అంటే ఉప అంటే సమీపమునందు, అంటే భగవంతుని సమీపమునందు ఉండటం అని. వాసం అంటే నివసించటం. ఉపవాసం అంటే భగవంతుని సమీపంలో మనం నివసించటం అని అర్థం. అంటే స్వామి యొక్క గొప్పతనమును తెలుసుకునే సత్సంగములలోనూ, స్వామిపై ఉన్న ప్రేమను వ్యక్తం చేయే భజనల్లోనూ మనం నిమగ్నమై ఆహారాన్ని అప్రయత్నంగా తీసుకోకుండా ఉండటం. అంటే మనము ఆ శివనామాన్నో విష్ణునామాన్నో జపిస్తూ ఉండి మనకి అసలు ఆకలి అనేది లేకుండా మనం తీసుకోవాలి అని కూడా అనిపించకుండా ఉండటం. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనకు అసలు ఆకలి అనేది వెయ్యదు. ఇందులో ఆకలి కూడా స్ఫురణకు రాకపోవటం. అంతేగాని మనకి బాగా ఆకలి వేస్తూ ఉందనుకోండి, మన శరీరంలో ఉన్న జీవుణ్ణి మనం బాధించటం కాదు ఉపవాసము అంటే. కడుపు నిండా భోజనం చేసిన తరువాత వివిధ రకాలైన కోరికలు చెలరేగుతాయి, నిద్ర వస్తుంది. అందుచే ఎక్కువగా ఆహారం తినరాదు అని చెప్తారు. పోనీ తక్కువగా తిందామా అంటే తక్కువ తిన్నామనుకోండి నీరసం వస్తుంది, మనం ఏ పని చేయలేము, ఆ దేవుని మీద కూడా మనం దృష్టి పెట్టలేము. అందుచే పయోబ్రహ్మణస్య వ్రతం అని అంటారు. అంటే బ్రహ్మజ్ఞాన సత్సంగాలు చేసేవారు మధ్య మధ్యలో క్షీరాపానము చేయాలి అని దీని అర్థం. అంటే ఏంటంటే ఈ క్షీరాపానం అంటే పాలు పాలు సేవించినందువల్ల ఏంటంటే వాళ్ళకి ఈ దేవుడి నామము, ఈ సత్సంగాలు, ఈ పురాణ ప్రవచనాలు చదవటము, వీటన్నిటికీ ఏంటంటే కావాల్సిన శక్తి అనేది లభిస్తుంది. పాలు సులభంగా జీర్ణమవుతాయి కాబట్టి తమోగుణమైన మత్తు అనేది రాకుండా ఉంటుంది. ఫలములు కూడా అటువంటివే. ఈ విధంగా ఎవరు రోజంతా కూడా సత్సంగాలతో భజనలతో గడుపుతారో వారు శక్తి కొరకు పానీయములను మాత్రం తీసుకోవచ్చు. తీసుకొని వాళ్ళు ఉపవాసం చేయవచ్చు. విశేషం ఏంటంటే ఆకలి దప్పులు, ఎండావానలు మొదలైన బాధలు వేనిని తట్టుకోలేని మానవుడు ఎందుకు ఈ పరమార్థం కోసం ప్రయత్నించడు? వైరాగ్యం ఏర్పడితే ఇవేవి నరుని బాధించవు. ఈ దేహం ఆకలి దప్పులకు బానిస. ఇది ఎండకు వానకు తడుస్తుంది, చలికి వణుకుతుంది. ఏ తద్విరుద్ధ లక్షణాల కల శాశ్వత సుఖాన్ని కోరుకోమని ఇందులో వ్యంగ్యం అన్నమాట. ఆధునిక జీవన విధానంలో అనారోగ్య సమస్యలు అధికమవుతున్నాయి. ఆహారపు అలవాట్లు అనారోగ్య సమస్యలు అధికం కావడానికి లేదా తగ్గడానికి దోహదం చేస్తున్నాయి. చక్కటి ఆరోగ్యానికి ఉపవాసము దివ్యమైన ఔషధం. శరీరంలోని జీర్ణ వ్యవస్థతో సహా అన్ని శరీర వ్యవస్థలు శుభ్రపడి ఆరోగ్యం చేకూరుతుంది. ఈ ఉపవాసం ఉండటం వల్ల భక్తి కలుగుతుంది, మన శరీరంలో ఉన్న అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అందుకే ఈ కార్తీక మాసంలో ఉపవాసం ఉండమని మన పెద్దలు చెప్తారు. ఉపవాసంలో రకాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం మనం. సంపూర్ణ ఉపవాసము అంటే ఈ తరహా ఉపవాసం చేసేవారు కానీ మంచినీరు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. రెండో రకం ఏంటంటే పానీయాలతో ఉపవాసం. ఇందులో ఘన పదార్థానికి బదులు మంచినీరు, పండ్ల రసాలు, టీ, కాఫీ, పానకము ఇలాంటి రూప ఆహారాలు తీసుకుంటారు. ఇంకా మూడవ రకం ఉపవాసం. ఇది వండని పదార్థాలతో అంటే పచ్చి పొయ్యి మీద పెట్టని ఆహార పదార్థాలతో ఉపవాసం. ఇందులో ఆహారానికి బదులుగా పండ్లు, పచ్చి కూరగాయలు, వడపప్పు, చెరుకు ముక్కలు, పచ్చి చలిమిడి ఇలాంటివి తిని ఉపవాసం ఉంటారు. నాలుగో రకం ఏంటంటే వండిన ఆహారంతో ఉపవాసం. ఈ తరహా ఉపవాసంలో ఉడికించిన కూరగాయలు, గింజలతో సహా అన్ని పానీయాలు కూడా తీసుకుంటారు. ఇంకొకటి, ఒకనాటి సూర్యోదయం ముందు నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు నిరాహారంగా ఉండటం. ఇంకొకటి ఏకభుక్తం అంటే ఉదయం భోజనం చేసి సాయంత్రం అంతా కూడా నిరాహారంగా ఉంటారు. నక్తం నక్తము అంటే పగలంతా ఆహారం తీసుకోకుండా రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత తీసుకునే ఆహారాన్ని నక్తవ్రతము అంటారు. తర్వాతది అయాచితం. అయాచితము అంటే మనం ఎవరిని అడగకుండా వాళ్ళకు వాళ్లే మనకి పెట్టాలన్నమాట ఆహారము. అది కూడా మొదట్లో ఒకసారి విస్తరలో వడ్డించిన పదార్థాలను మరోమారు వడ్డన లేకుండా మళ్ళీ మనం ఇంకొంచెం పెట్టండి మాకు సరిపోలేదని అడగకూడదు అనమాట. అలా అడగకుండా వాళ్ళు ఎంతైతే పెడతారో ఇంకొకసారి పెట్టించుకోకుండా ఏమీ కోరుకోకుండా భుజించటాన్ని అయాచిత భోజనము అంటారు. శరీర మాధ్యక్యలు ధర్మ సాధనము అన్నారు కనుక మన శరీరాన్ని ధర్మ సాధనకు ఉపయోగించాలి. ఉపవాసం మనకు డాలుగా ఉపయోగపడాలి అని అది మనల్ని రక్షించాలి. ఉపవాస విధానాలు. ఉపవాసము అనేది ఒక రోజు నుండి అనేక రోజులు చేయవచ్చు. ముందు తక్కువ సమయం ఉపవాసం చేసి ఆ తర్వాత మనం ఎక్కువ రోజులు చేయడానికి ప్రయత్నం చేయాలి. భోజనము లేదా ఆహారంలో కొన్ని పదార్థాలను మినహాయించుకొని ఉపవాసం చేయటం. రోజులో ఒక పూట ఉపవాసం చేయటం, లేదంటే ఒక రోజు మొత్తం ఉపవాసం చేయటము, వారాంతం ఉపవాసాలు, వారానికి ఏదో ఒక రోజు ఉపవాసం చేయటము, పండగలు, పుణ్యదినాలు, పవిత్ర దినాల్లో ఉపవాసం చేయటం, ఇది ఒక క్రమ పద్ధతిలో ఉండదు. ఎవరికి ఎలా మనకి అవకాశము వీలు కుదురుతుందో ఆ వీలుకు తగ్గట్టుగా ఉపవాసం చేయటం. ఉపవాసం యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం ఇప్పుడు మనం.
లంకణం పరమౌషధం అని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. లంకణం పరమౌషధం అంటే మన జీర్ణాశయానికి కొంచెం విశ్రాంతి ఇవ్వటం ద్వారా అది మరింత చక్కగా పనిచేయడానికి దోహదపడుతుంది. అన్నింటికంటే ముఖ్యమైనది, ఇలా ఏదో ఒక నమ్మకంతోనో భయంతోనో సాకుతోనో మన ఇంద్రియాలపై కాసేపైనా మనం పట్టు సాధించటం, నిగ్రహం కలిగి ఉండటం, మనల్ని మనం అదుపులో పెట్టుకోవటం అంటే మన తుచ్చమైన కోరికలకు కళ్ళెం వేసి పట్టుకోవటం అన్నమాట. ఇలా అప్పుడప్పుడు చేయటం వల్లనైనా మనం మన ఇంద్రియ నిగ్రహంపై విజయం సాధించే దిశగా అడుగులు వేయటం జరుగుతుంది. మూడు, చెడు అలవాట్ల నుండి మనం దూరం కాగలుగుతాం. దైవభక్తి పెంపొందుతుంది. పరలోక భీతి, పాపభీతి వలన మానవులు ఏదైనా తప్పు చేయాలన్నా కూడా చేయలేకుండా ఉంటారు. సహనము పెరుగుతుంది. బీదలపై కరుణా కటాక్షణాలు పెరిగి మానవత్వ ఏకీభావం పెంపొందుతుంది. అతిగా మనం భుజించడాన్ని తగ్గించినందువలన మన జీర్ణశక్తి పెరుగుతుంది. ఉపవాస కాలంలో శరీరము స్వస్థత పొందటం ప్రారంభమవుతుంది. జీర్ణ వ్యవస్థ, జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది. రోగ నిరోధక వ్యవస్థ ప్రచ్ఛన్నమవుతుంది. ఇప్పుడు దాకా మనం ఉపవాసం గురించి, కార్తీక స్నానం గురించి తెలుసుకుందాం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఉపవాసం గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. చాలా బాగుంటుంది, అందరూ వినండి. మన ఉపవాసం కోతుల ఉపవాస కథ కారాదు. ఇదండి దీని క్యాప్షను. ఈ కథ కోతులు ఉపవాసం చేసే విషయం గురించి ఉంటుంది. అందరూ వినండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకసారి ఒక కోతుల గుంపు ఉపవాసం చేయాలని నిర్ణయించుకుంది. ఒకరోజు ఉపవాసం చాలు అని ముందే అనుకున్నాయి. ఉపవాసం ముగిసే సమయంలో ఏం తినాలి అనే సందేహం వచ్చింది. కొన్ని కోతులకు ఆ తిండి ఏదో ముందే తెచ్చి సిద్ధంగా ఉంచుకుంటే మంచిది అని ఒక ముసలి కోతి సలహా ఇచ్చింది. అంటే అసలు ఉపవాసమే మొదలు పెట్టలేదు, ఉపవాసం చెయ్యాలి అని కోతులన్నీ అనుకున్నాయి. కానీ ఉపవాసం అయిన తర్వాత మనం ఏం తినాలి అని వాటి సందేహం వచ్చిందనమాట. సందేహం వస్తే ఒక ముసలి కోతి ఈ సలహా ఇచ్చింది. దానికి ఆ కోతులన్నీ తలలు ఊపాయి. యువ కోతులు ఆహారం తేవడానికి బయలుదేరి వెళ్ళాయి. బోలెడన్ని అరటిపండ్ల గెలలతో తిరిగి వచ్చాయి. ఇక ఉపవాసం మొదలు పెడదాము అనుకున్నాయి. ఆ సమయంలో కోతుల నాయకుడి భార్య ఒక సలహా ఇచ్చింది. ఎవరి అరటిపండ్లు గెలలు వాళ్ళ దగ్గర పెట్టుకొని కూర్చోండి, ఉపవాసం తర్వాత సమయం వృధా కాకుండా ఉంటుంది అని చెప్పింది.
అన్నీ లేచి వచ్చి తలా ఒకటి తీసుకొని పక్కన పెట్టుకున్నాయి. తోలు ఒలుచు పెట్టుకుంటే మంచిది కదా అని ఒక వృద్ధ కోతి చెప్పింది. దీంట్లో వ్యంగ్యంగా ఏమన్నా ఉన్నదా అని అన్ని కోతులు ఒకదాని ముఖం ఒకటి గుచ్చి గుచ్చి చూసుకున్నాయి. అలాంటిదేమీ కనపడలేదు వాటికి. పెద్దవాడు మనం మేలుకోరి చెప్పినప్పుడు వద్దంటం ఏం మర్యాద అని అవన్నీ కూడా సరేనన్నాయి. తొక్కుదీసి పెడదాం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వాటిని తినకూడదు అని ఒకళ్ళనొకళ్ళు చెప్పుకున్నాయి. నేను ఊరికే నెట్లో పెట్టుకుంటాను, తిననంటే తినను ప్రామిస్ అని ఒక పిల్ల కోతి చెప్పింది వాళ్ళ నాన్నతోటి. సరే, బిడ్డ కోరిన కోరికని కాదనలేకపోయాడు ఆ తండ్రి. మంచి ఆలోచనే, ఈగలు వాలకుండా ఉంటాయి కదా, పైగా ఉపవాసం ముగిశాక ఒక్క క్షణం కూడా లేటు కాకుండా ఉంటదని చెప్పి అనుకొని ఆ కోతులన్నీ పండ్ల తొక్కలన్నీ తీసేశాయి. తీసేసి నోట్లో పెట్టుకున్నాయి. అంటే బయట పెడితే ఈగలు వాళ్తాయంట, అందుకని ఆ తొక్కను కూడా ఒలిసి ఆ టైం ఉపవాసం అయిపోయిన తర్వాత టైం వేస్ట్ అవ్వకుండా అరటికాయను ఒలుసుకొని నోట్లో పెట్టుకున్నాయి. నిజానికి తండ్రి కోతికి ఈ ఉపవాసం అస్సలు ఇష్టం లేదు. తన భార్య ఉపవాసం ఉండమందని చెప్పి బలవంతం చేస్తే ఉపవాసం ఉన్నాడు తండ్రి కోతి. సరేనని అయిష్టంగా చూశాడు. అన్ని కోతులు కూడా అసహనంగా అటు ఇటు కదులుతున్నాయి. ఏదో మాట్లాడుకోబోయినాయి అనమాట. అంతలో అనుకోబోయేటప్పటికి ఆ ఒలిసిన అరటిపండు నోట్లో పెట్టుకునే కదా, నోట్లో అరటిపండు రుచి తగిలింది నాలుక్కి. ఇక అంతే, రెండు నిమిషాల్లో అరటిపండ్లు అన్ని కోతుల నోళ్లలోకి పూర్తిగా వెళ్ళిపోయాయి. మరో నిమిషంలో వాడి కడుపుల్లోకి వెళ్ళిపోయాయి. ఇంకంతే, ఉపవాసం ముగిసింది. అసలు ప్రారంభం అనేదే కాకముందే ఉపవాసం కూడా అయిపోయింది. దీన్నే కోతుల ఉపవాసము అంటారు. మనం ఉపవాసం ఉండాలి అనుకున్నప్పుడు ఇలా ఈ కోతుల ఉపవాసంలాగా కాకుండా ఉండాలి అని దీని తాత్పర్యము. ఓం నమః శివాయ. మీరందరూ కూడా మేం చెప్పే ఈ కార్తీక పురాణము, ఈ కార్తీక మాసం చేయవలసినవి, చేయకూడనివి ప్రతిరోజు మేము ఈ కార్తీక మాసం అంతా తెలియచేస్తూనే ఉంటాము. మీరందరూ కూడా మా ఈ కార్యక్రమాలు చూస్తూ మాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. ఈరోజు యమద్వితీయ భగిని హస్తభోజనం సందర్భంగా అందరికీ భగిని హస్తభోజనం అన్నాచెళ్ళ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. మీ అందరికీ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం సదా కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. మరలా రేపటి కార్తీక పురాణం మూడో అధ్యాయంలో కలుసుకుందాం. జై శ్రీరామ్.